చిచి చీటర్ల చేతిలో మహానందీశ్వరుడు. శీఘ్ర దర్శనం టికెట్లలో చేతివాటం ప్రదర్శించిన కేటుగాళ్లు. ఒకే నంబర్పై పలు టికెట్లు అందజేసి దోపిడీ. శివశివ ఆదాయానికి భారీ గండి కొడుతున్న ముఠా. అనుచరులతో అక్రమాలకు అడ్డాగా మార్చుకున్న అధికారి. కార్తీక మాసంలో అవినీతి లీలలు ప్రదర్శిస్తున్న సిబ్బంది. మహానంది క్షేత్రంలో టికెట్ల బాగోతం వెలుగులోకి రావడం కలకలం రేపింది. మహానందీశ్వరుడు చీటర్ల చేతిలో విలవిలలాడుతున్నారు. దైవ దర్శనం కోసం వచ్చే భక్తులకు అందించే టికెట్లలో అంతా గోల్మాల్ జరుగుతుంది. ఈ నంది విగ్రహం వద్ద నాలుగు రోజుల క్రితం టికెట్ల కౌంటర్ వద్ద ఉద్యోగి భక్తులకు టికెట్లను ఇవ్వకుండా తన వ్యక్తిగత సెల్కు ఫోన్పే చేయించుకోవడం విమర్శలకు దారితీసింది. ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఉద్యోగిపై సస్పెన్షన్ వేటు వేశారు. ఇక్కడ పర్యవేక్షణకు వేసిన ఒక అధికారి బంధువు అక్రమ దందా చేసినట్లు వెలుగులోకి వచ్చింది. ఇంకొక సంఘటనలో శీఘ్ర దర్శనం కౌంటర్ వద్ద యాభై రూపాయల టికెట్ అందజేసి టికెట్ వెనుక వైపు నాలుగు సంఖ్య గుర్తువేసి ఐదు మందిని వెళ్లే విధంగా పంపించారు. టికెట్ తీసుకున్న వ్యక్తి గెస్టెడ్ హోదాలో ఉండడంతో దేవాదాయ శాఖ అధికారి దృష్టికి తీసుకుని వెళ్లడంతో ఇరువురు సిబ్బందిపై సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. ఇటువంటి సంఘటనల్లో భాగంగా టికెట్ గోల్మాల్కు అధికారులు బరితెగింపుకు దిగారు. శీఘ్ర దర్శనం వెళ్లే భక్తులకు ఒకే నంబరుపై పలు టికెట్లు పంపిణీ చేసి సొమ్ము చేసుకున్నారు. ఇలా పదుల సంఖ్యలో అక్రమాలు జరిగినట్లు గుర్తించిన మహానందీశ్వర స్వామి పర్యవేక్షణ సభ్యులు సాక్ష్యాధారాలతో ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు ఫిర్యాదు చేయగా డీఎస్పీ శ్రీనివాసరెడ్డికి విచారణ చేయమని ఎస్పీ ఆదేశించారు. టికెట్ల గోల్మాల్పై విచారణ చేపట్టాల్సిన ఈవో శ్రీనివాసరెడ్డి పొంతనలేని సమాధానం ఇవ్వడం విమర్శలకు దారితీసింది. ఒకసారి టెక్నికల్ సమస్య అంటూ మరొకసారి కరెంటు పోయిందంటూ చెప్పడం చర్చనీయాంశంగా మారింది. టికెట్ల గోల్మాల్ జరిగిన సమయంలో కరెంటు సరఫరా ఉన్నప్పటికీ కరెంటు పోయిందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలుస్తోంది. టికెట్ల గోల్మాల్తో ఆలయానికి లక్షలాది రూపాయలు గండిపడినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. అక్రమాలకు పాల్పడిన అధికారులు సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
ఆరో తొమ్మిదో తారీఖునటువంటి జరిగినటువంటి అవగత తొమ్మిదో తారీఖు నాడు టెక్నికల్ ప్రాబ్లం వలన కొద్దిగా జరిగింది. అది టెక్నికల్ ప్రాబ్లం కరెంటు పోయినప్పుడు పిఓ మిషన్లో ఒకటి మేము కొట్టంగా వీళ్ళు మా టెక్నికల్ పర్సన్స్ కూడా కంప్యూటర్ ఆపరేటర్స్ని పిలవడం జరిగింది. ఆ రోజు దాన్ని రెక్టిఫై చేశాము. రెక్టిఫై చేస్తే కూడా టికెట్స్ అన్నీ కరెక్ట్గా వచ్చినాయి. ఒకే టికెట్ వచ్చిన వచ్చింది దాంట్లో, కానీ అమౌంట్ మాత్రం కరెక్ట్గా పడింది కాబట్టి మేము దాన్ని రెక్టిఫై చేసే ప్రాబ్లం రెక్టిఫై చేసుకున్నాము. అంతే తప్ప ఎలాంటి అవకతవకలు, ఎలాంటి టికెట్స్ గోల్మాల్ జరగలేదని ఇది వాస్తవంగా తెలియపరచుకుంటున్నాము. టికెట్స్ గోల్మాల్ జరిగిన సంగతి కూడా ఇది మా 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 కంప్యూటర్ ఆపరేటర్స్తో కూడా చూసి నేను ఇవ్వడం తీయడం జరిగింది. కానీ ఇలాంటి ఇవన్నీ అవాస్తవాలు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.